Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఈరోజు మా బాబు థర్డ్ డే అనమాట. స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడు టైం కూడా 11:30 ఇలా అయిపోయింది అనమాట. నేను మార్నింగ్ అయితే ఏం తీయలేదు వీడియో అది. ఇప్పుడు కూర వచ్చేసరికి కాకరకాయ ఫ్రై అది చేస్తున్నాను అనమాట. అలా ఒక వ్లాగ్లా తీద్దామని అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను. టైము 11:30 అయిపోయిందిలేండి. వీడియో అది ఎడిటింగ్ అది ఉంటే అవి చేసుకునే సరే టైం అయిపోయింది, లేదంటే బట్టి వంట అయితే చేసేదాన్ని. ఇంక ఈరోజు వీడియో అయితే ఇప్పుడు మధ్యాహ్నం నుండి అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళడానికి కొద్దిగా ఇబ్బంది పెట్టాడు, అంటే ఎక్కువేం కాదు, కాకపోతే వెళ్ళనని అంటుండేవాడు అనమాట. ఇంకా మెల్లగా బుజ్జగించి అది ఇది అని చెప్తే ఇంకా వెళ్ళిపోయాడు స్కూల్కి అయితే. ఇంకా తర్వాత అలా బుజ్జగించేసిన తర్వాత అయితే మంచిగానే వెళ్ళిపోయాడు. ఇంకా స్కూటీ అది చక్కగా ఎక్కేసి అయితే బాయ్ చెప్పుకొని చక్కగా వెళ్ళాడు అనమాట. ఇంక ఈరోజు మధ్యాహ్నం అయితే ఇప్పుడు తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు అయితే నేను వెళ్తాను మా ఆయనతో పాటు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు కూర వచ్చేసరికి కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట ఇంట్లో నేను కాకరకాయ వండడం. నిన్న మార్కెట్కి వెళ్ళాం, వీడియో పెట్టాను కదా, ఇంకా అప్పుడు కాకరకాయలు అయితే తీసుకొచ్చాము. ఇంకా ఇది చేసేసి ఇలా సర్కిల్స్ లా కట్ చేసేసి వీటిని అయితే ఫ్రై చేసి వండుతాను అనమాట. ఎలా వస్తుందో టేస్ట్ అయితే తెలియదు. అలానే ఈరోజు సాటర్డే సాంబార్ అయితే చేస్తాను. సాంబారు అలానే ఫ్రై అయితే చేసేస్తాను. చూద్దాం ఎలా వస్తుందో. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇదిగోండి ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట. కాకరకాయలు కొద్దిగా ఇవేం ఉడకబెట్టలేదు, కొద్దిగా సాల్ట్ అలానే పసుపు వేసేసి కొద్దిసేపు ఉంచుతాను అనమాట. తర్వాత ఇలాగా ఇచ్చేసేసి వాటర్ అదంతా తీస్తాను. ఇంక ఇప్పుడు అయితే ఫ్రై చేద్దాం. స్మెల్ అయితే అదొకలాగా ఉంది. అలానే పప్పు అయితే ఆల్రెడీ ఉడకబెట్టేసాను, అయిపోయింది. ఇంక ఇప్పుడు దీనికి ఇది పెట్టాలన్నమాట, సాంబార్ చేస్తున్నాను. ముక్కలు అవన్నీ వేసేసి చింతపండు కూడా ఆల్రెడీ నానబెట్టుకున్నాను. ఇంక ఇవి వంట చేసేసి రైస్ 12 అయ్యాకైతే కుక్కర్లో పెట్టేస్తాను, అది అవుతుంది. మా బాబుకైతే తీసుకురావడానికి 1:15 ఆ టైంకి అయితే వెళ్తామన్నమాట. వాళ్ళకి 1:20కి అయితే బయటికి విడిచిపెడుతున్నారు. మళ్ళీ రేపు హాలిడే, సండే కనుక రేపు హాలిడే, రేపు ఇంటి దగ్గరే ఉంటాడు. మళ్ళీ మండే ట్యూస్డే వెళ్తే మళ్ళీ వెడ్నెస్డే కూడా సెలవు అనమాట.
పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. నేను అసలు ఈ విజిల్ కూడా 5 విజిల్స్ వేసాను. తొందరగా నానబెట్టేసామంటే చక్కగా ఉడికిపోద్ది అనమాట పప్పు అయితే. ఇక్కడ సాంబార్కి అయితే ఉల్లిపాయలు ఒక 4 ఇలా చిన్న సైజు ఉంటాయి కదా ఈ ఉల్లిపాయలు, అలానే బెండకాయలు, ఒక మునంకాడ అయితే వేస్తున్నాను. మరి ఇంకేం వేయట్లేదు, ఏం లేవు కూడా ఇంట్లో వేయడానికి. ఇంకా అన్నీ కట్ చేస్తాను. ఇప్పుడు సాంబార్ అయితే చేసేస్తాను. నేను ప్రాసెస్ అదంతా అయితే ఏం చూపించట్లేదు. ఇగోండి కాకరకాయ అయితే ఇంకా కొద్దిగా ఫ్రై చేయాలన్నమాట రెడ్ గాని. ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా సాంబార్ అయితే ఒకవైపు పెట్టేశాను, ఇంకా అది అవుతుంది. ఇది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు అవన్నీ వేసుకోవడమే. ఇది చూపిస్తాను ఎలా చేస్తాను ఏంటనేది అయితే. నేను ఫస్ట్ టైము, ఎలా వస్తుందో కూడా తెలీదు. టేస్ట్ అది తిన్న తర్వాత తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటనేది. ఇదిగోండి కాకరకాయలు అయితే ఈ విధంగా ఫ్రై చేశాను ఎర్రగాని. ఇవి వేసేటప్పుడు పచ్చిగా ఒకలాంటి స్మెల్ వచ్చింది, కానీ ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఎలా ఉంటుందో కానీ టేస్ట్. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయ్యాక అయితే తీసేస్తున్నాను. ఇవైతే పావు కిలో కాకరకాయలు. ఈ గింజలు అన్నీ తీసాం కనుక ఎన్ని అవ్వలేదన్నమాట. ఇంక ఇప్పుడు దీంట్లోనే జీరా, కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, దీంతోపాటు వెల్లుల్లి అయితే ఈ విధంగా చిన్నగా కట్ చేస్తాను, చిన్నగా తురిమినట్టు. ఇంకా యాడ్ చేసుకొని సన్నంగా కట్ చేసుకుని ఆనియన్స్ అన్నమాట. ఆనియన్స్ కూడా ఈ విధంగా కట్ చేస్తాను. కరివేపాకు కొద్దిగా యాడ్ చేసుకోండి. అలానే ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు, కారం అది వేసిందైతే వీడియో రికార్డ్ అవ్వలేదన్నమాట. నేను ఇప్పుడు మళ్ళీ వెనక్కి అయితే చూసుకున్నాను. మీరు పసుపు వేసిన తర్వాత నేనైతే మసాలా కారం ఉంటుంది కదా, ఇది ఉండేది వెల్లుల్లి అవన్నీ వేసి అప్పుడు ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చాము ప్యాకెట్స్. ఇంకా మసాలా కారం అయితే వేసాను అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. దీంట్లోనే కొద్దిగా ధనియా పౌడర్ని కూడా వేసేసి కాకరకాయ ముక్కలను అయితే వేసేసి కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. యాక్చువల్గా అది మిస్ అయిపోయింది, అంటే నేను ఆన్ చేయలేదు, చూసుకోలేదు, ఆన్ చేశాను అనుకున్నాను. చూడ్డానికైతే భలే ఉందన్నమాట. టేస్ట్ ఎలా ఉంటుందో కానీ. సాల్ట్ అది ఒకసారి చెక్ చేసుకొని ముక్కది చిన్నగా తిని సరిపోతే యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చూశాను, అస్సలు చేదలేదనమాట, భలే ఉంది అసలు. అన్నంలో కలుపుకోవడానికి వాటికి భలే ఉంటుంది. ఒక ముక్క తీసి అయితే తిని చూడండి, సాల్ట్ అది సరిపోయిందా లేదా అని చెప్పి, కారం కానీ ఏదైనా. చేదైతే మాత్రం అస్సలు లేదు కాకరకాయలు, చాలా బాగుందనమాట టేస్ట్ అయితే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీరు కావాలంటే ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇదనమాట కాకరకాయ కారం కూర. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, భలే వచ్చింది. ఇదిగోండి సాంబార్ కూడా అయిపోయింది. అనమాట కాకరకాయ కారం ఇది కూడా అయిపోయింది. ఇంక ఈరోజు అయితే సాంబార్, కాకరకాయ కారం. ఇంక ఇక్కడ రైస్ అయితే పెట్టాను, అవుతుంది. టైం వచ్చేసరికి 12:30 అయిందనమాట. ఇంకా మా బాబు రావడానికైతే 1 అవర్ ఇంకా ఉంది టైము.
ఇంకా కిచెన్ అంతా ఒకసారి నీట్గా తుడిచేసి అయితే పెట్టేస్తాను, స్టవ్ అదంతా కూడాని. గిన్నెలు కూడా తోమేశాను. ఇంకా కిచెన్ అంతా కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా పాలు అయితే రావాలి. ఇంకా పాలు ఆవిడ వస్తే ఇంకా పాలు పెట్టేస్తే అయిపోయినట్టే, మరి ఇంకేం పని అయితే లేదు. వంటగదిలో పని అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇంకా అన్నం అయితే ఇంక ఇది అయిపోతే ఆగిపోద్ది. ఇంక ఈరోజు అయితే మా బాబుకి స్కూల్లో హిందీ అహాలో ఎగ్జామ్ అయితే ఉందన్నారు, ఆ నుంచి అహా వరకు. కాకపోతే వీడు నిన్ననే వెళ్ళాడు కదా, ఇంక 2 డేసే అయ్యింది కనుక వీడికి ఉండదేమో అనుకున్నాము. కాకపోతే నిన్న అలా అలవాటు అవుతుందని చెప్పి ఇంటి దగ్గర అయితే ఈ విధంగా స్లేట్ దగ్గర రాసేసి దుద్దించానమాట కొద్దిగా. ముందు వెళ్ళిన పిల్లలకి మేబీ ఉంటుందేమో ఆ ఎగ్జాము. వీడు ఇంక 2 డేసే అయింది కదా వెళ్ళి, వీడికి ఉండదని అయితే అనుకుంటున్నాము, చూడాలి. ఇంకా బుక్స్ కూడా ఇచ్చారనమాట నిన్న, ఒక 6 అయితే ఇచ్చారు, 7 అయితే ఇచ్చారు. ఇవి ఒక 5 ఉన్నాయి, 2 అయితే స్కూల్కి పంపించాను. ఆ హిందీ అహాలు అవి ఉన్నవి, అలానే ఏబిసిడీలు అవి ఉన్నవి అయితే పంపించాను. ఇంకా మిగతావన్నీ అయితే ఉంచేసాను ఇక్కడే ఇంటి దగ్గర. ఇన్ని బుక్స్ అసలు చదివిన చదువు ఏంటో, ఇన్ని బుక్స్ ఏంటో అసలు అర్థం అవ్వట్లేదు. అసలు ఎన్ని ఇచ్చారు చూడండి. ఆ బ్యాగ్లో వేసి వాడికి బ్యాగ్ వేయగానే ఇలాగ వెనక్కి వాలిపోతుండేవాడు. అలాంటిది అసలు ఈ వయసులో వీళ్ళకి ఇన్ని బుక్స్ ఏంటో అసలు అర్థం అవ్వట్లేదు.
ఇలా ఉందన్నమాట. ఇంక ఈరోజు అవుతుందని చెప్పి గ్రూప్లో అయితే మెసేజ్ పెట్టారు. ఆ స్కూల్ది గ్రూప్ అది ఉంటుంది కదా, ఇంకా అందులో నర్సరీ పిల్లల దీంట్లో అయితే ఈరోజు ఎగ్జామ్ ఉందని చెప్పి అయితే మెసేజ్ అయితే పెట్టారు. ఇంక ఇప్పుడు ఇంకా 12:40 అయిందనమాట. ఇంకా 1 వరకు 1:15కి ఇలాగ వెళ్తాము. అంటే ఇక్కడ నుంచి ఒక 1:10కి ఇలా వెళ్తే సరిపోద్ది అనమాట. దగ్గరే స్కూల్ కూడాని. ఇంకా మా ఆయన అయితే వచ్చారనమాట. 1 ఇలా అయిన తర్వాత ఇంకా అలా వెళ్ళాము స్కూల్కి అయితే. ఇంకా కార్ తీసుకొని అయితే వెళ్ళిపోయాము. చాలా ఎక్కువ ఎండ ఉంది అసలు, 2 డేస్ నుంచి విపరీతంగా ఎండ వచ్చేస్తుంది. స్కూల్ కూడా మాకు ఎక్కువ దూరమేం కాదు. మేము అప్పుడు మీరు ముందు వీడియోస్ చూసుంటే అప్పుడు వచ్చేవాళ్ళం ఎక్కువ. రైల్వే దీంట్లో ఉండేటప్పుడు ఆంటీ వాళ్ళు నేను కలిసి వచ్చేవాళ్ళం అనమాట. ఇంకా మేము ఇంకా లోపలికి వెళ్ళేవాళ్ళం మార్కెట్ వైపు. అంటే మార్కెట్ కాదు, అక్కడ ఫుట్బాల్ గ్రౌండ్ అని చెప్పి ఉంటుంది అనమాట. అక్కడ వరకు వెళ్ళాలి. ఇక్కడ వీడి స్కూల్ అయితే అక్కడ వరకు కూడా వెళ్ళవసరం లేదు, ఇక్కడ ఈ జస్ట్ ఇటు సైడే. అప్పుడు మీనా బజార్ అని చెప్పి ఒక వీడియో అయితే పెట్టాను. ఇంకా అక్కడ అనమాట వీళ్ళ స్కూల్ అయితే. స్కూల్ పెద్ద దూరమేం కాదు, దగ్గరేని. ఇంకా నేను లోపల అదంతా ఏం వీడియో తీయలేదు, అంటే మాకు ఫస్టే కదా, తీయొచ్చో లేదో ఇలాంటివన్నీ ఉంటాయేమో అని చెప్పి. మళ్ళీ పిల్లలు ఫుల్గా ఒకసారి అయిపోయారు అనమాట, అందరూ ఒకసారి రావడం వెళ్ళడం. ఇంక అందుకని చెప్పి నేను ఏం తీయలేదు లోపలికి వెళ్ళాక. స్కూల్ అయితే ఇదనమాట. ఒకవైపు హయ్యర్ క్లాసెస్ అటు అవన్నీ ఉంటాయేమో, ఒక సైడ్ అంతా కూడా వీళ్ళు ఉన్నారనమాట. నర్సరీ, ఎల్కేజీ, ఈ చిన్న చిన్న పిల్లలందరూ ఒక్క దగ్గర ఉన్నట్టున్నారు. ఇంక ఇగోండి లోపలికి వెళ్ళి అయితే తీసుకొచ్చేసాము. స్కూల్ అయితే లోపల అంతా భలే ఉందనమాట.
నేను తీస్తాను. అమ్మా, అమ్మ, ఇది పాప కబలు.
ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత భోజనాలు కూడా చేసాం అనమాట. మా బాబుకి పెట్టేసి ఇంకా ఒక్కొక్కరం తినేసాము. ఇంకా తర్వాత నేను మీషోలో ఈ పెట్టె అయితే నేను ముందు వీడియోలో చెప్పాను కదా, ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టాను. ఇన్ని డేస్కి అయితే వచ్చాయి. నేనైతే చచ్చిపోయేవేమో అనుకున్నాను, బాగానే వచ్చాయి అనమాట. ఇంక ఇవైతే కుండీలు రావాలి, మట్టి రావాలి నాటడానికి, అవి వచ్చేసరికి పోతాయేమో పూర్తిగా. ఇంక ఇవన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you next video.